గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడే అందించినటువంటి ఒక బిగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. tgpsc సంబంధించినటువంటి గ్రూప్ వన్ రిజల్ట్స్ సంబంధించినటువంటి అప్డేట్ అండి. మనకు నేడో రేపో tgpsc గ్రూప్ వన్ రిజల్ట్స్ రాబోతున్నాయి అనేసి సో కొంత విశ్వసనీయ వర్గాల యొక్క సమాచారం బట్టి ఈ యొక్క అప్డేట్ అనేది తెలియ తెలియ తెలిసిందనమాట. ఈ యొక్క ఐదు వందల అరవై మూడు అరవై ఐదు వందల అరవై మూడు పోస్టులకు సంబంధించినటువంటి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ నేడో రేపు రాబోతుందనేసి మనకు వచ్చినటువంటి సమాచారం అండి. సో గ్రూప్ వన్ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళకి ఒక బిగ్ అప్డేట్ అనే చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి భారీ నోటిఫికేషన్ ఎప్పుడు కూడా రాలేదు. సో తెలంగాణ ఏర్పడిన కాడ నుంచి మొదటిసారిగా వచ్చినటువంటి ఈ యొక్క పోస్టులు దాదాపు ఐదు వందల అరవై మూడు పోస్టులు ఒక పెద్ద భారీ నోటిఫికేషన్ అనే చెప్పుకోవాలి సార్. సో ఎటువంటి ఇబ్బందులు లేక సో పారదర్శకంగా ఈ యొక్క జనరల్ ర్యాంకింగ్ లిస్టు ఇవ్వాలన్న ఉద్దేశంతో, సో అదేవిధంగా ఎన్నికల కోడ్, ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ఉండడం వలన కొంచెం డిలే అయ్యి అయింది కాబట్టి, సో అది కూడా ముగిసిపోయింది కాబట్టి, సో మనకు నేడో రేపో tgpsc సంబంధించినటువంటి గ్రూప్ వన్ రిజల్ట్స్ అనేది రాబోతున్నారు. సో కొత్త గ్రూప్ వన్ ఆఫీసర్ మన తెలంగాణలో అవ్వబోతున్నారు సార్. సో అందరికీ congratulations and all the best friends. అదేవిధంగా మనకు రీసెంట్గా కొన్ని నాలుగు వందల పోస్టులు ఉన్నాయనేసి టాక్ వచ్చింది గ్రూప్ వన్ సంబంధించినటువంటి కొత్త నోటిఫికేషన్. సో ఎవరైతే ఈ గ్రూప్ వన్ ఇప్పుడు పాత గ్రూప్ వన్లో మిస్ అయిన క్యాండిడేట్స్ ఉన్నారో, సో ఈ యొక్క మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూలో ఉంచుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ వచ్చేటటువంటి కనీసం ఒక two fifty or three hundred below వచ్చినా కూడా మనకు బెటరే. ఎందుకంటే ఇన్ని పోస్టులు మామూలు విషయం కాదు. సో ఇలాంటి పోస్టుల కోసం మీరు పోటీపడే పోటీపడండి, మంచిగా ఉద్యోగం సాధిస్తారు. సో నెక్స్ట్ విషయం వస్తే గ్రూప్ టూ కూడా మనకు థౌజండ్ పోస్టులు and group three and group four merge చేసి దాదాపుగా ఫైవ్ థౌజండ్ నుంచి సెవెన్ థౌజండ్ మధ్య ఉండే అవకాశం ఎక్కువగా కనబడేటటువంటి అవకాశం ఇక్కడ ఎక్కువ కనబడుతుంది సార్. సో ఎనీహౌ మనకు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ గ్రూప్ వన్ రిజల్ట్స్ అనేది మనకు నేడో రేపో tgpsc వాళ్ళు రిజల్ట్ను అనౌన్స్ చేయబోతున్నారు. So wish you all the best my dear friends. So అందరికీ మరొకసారి కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి friends. Thank you friends, thank you and all.